ఊర మాస్ పెద్ది ఫస్ట్ షాట్లోనే Charan best shots. Star hero Ram Charan ప్రస్తుతం Peddi Movie చేసిన విషయం తెలిసిందే. ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వం వహించిన ఆ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్, మిర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ, జగపతి బాబు తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. Oscar award winning music director A R Rahman సంగీతం అందిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్, వృద్ధి సినిమా సంయుక్తంగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇప్పటికే మేకర్స్ రిలీజ్ చేసిన first look and title look poster super response అందుకున్నాయి. ఆడియన్స్లో మూవీపై భారీ బజ్ క్రియేట్ చేశాయని చెప్పాలి. ఇప్పుడు శ్రీరామనవమి సందర్భంగా మేకర్స్ రిలీజ్ చేసిన గ్లిమ్స్ వేరే లెవెల్లో ఉందని చెప్పాలి. రిలీజ్ అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో ఓ రేంజ్లో సందడి చేస్తుంది. ఫుల్ వైరల్గా మారి అందరినీ ఆకట్టుకుని దూసుకుపోతుంది. పెద్ది ఫస్ట్ వీడియో గ్లిమ్స్ అదిరిపోయిందని నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని గ్లిమ్స్తో క్లారిటీ వచ్చేసిందని చెబుతున్నారు. చరణ్ స్క్రీన్ ప్రెజెన్స్ వేరే లెవెల్లో ఉందని అంటున్నారు. బుచ్చిబాబు మేకింగ్ ఒక ఎత్తు అయితే చరణ్ యాక్టింగ్ మరో ఎత్తు అని చెబుతున్నారు. రంగస్థలం చిట్టిబాబుకు మించేలా పెద్దిలో చరణ్ రోల్ ఉంటుందని కామెంట్లు పెడుతున్నారు. అయితే అది నిజమేనని చెప్పాలి. Ram Charan make over simply super. ఊర మాస్ లుక్లో ఓ రేంజ్లో ఉన్నారు. ముఖ్యంగా చరణ్ యాస, భాష, డైలాగులకు అంతా ఫిదా అయిపోయారు. అదే సమయంలో ఇప్పుడు గ్లిమ్స్లోని చరణ్ లుక్ సంబంధించిన బెస్ట్ షాట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఎక్కడ చూసినా అవే కనిపిస్తున్నాయి. ప్రజల్లోకి చరణ్ దూకిన సీన్, బ్యాట్ పట్టుకుని బౌండరీ కొట్టిన మూమెంట్, పరిగెత్తే సీన్, ఇలా బెస్ట్ షాట్స్ అంటూ కొన్ని పిక్స్ నెట్టింట ఫుల్గా ట్రెండ్ అవుతున్నాయి. వాటిని ఫ్యాన్స్ తమ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఏదేమైనా ఫస్ట్ షాట్తో బౌండరీ కొట్టేశారు పెద్ది మేకర్స్. సింపుల్గా మూవీపై భారీ ఎత్తున అంచనాలు క్రియేట్ చేశారు. Peddi glimpse A to Z అదిరిపోయిందని చెప్పడంలో ఎలాంటి డౌట్ అక్కర్లేదు.